మైన్ కమిటీ జరుగుతుంది అంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కనుక కోర్కట్టల దగ్గరికి పోవాలి, టింబర్ మ్యాన్ల దగ్గరికి పోవాలి, రామర్ల దగ్గరికి పోవాలి, ఇతర జనరల్ మజ్దూర్ వర్కర్స్ దగ్గరికి పోవాలి. అందరూ కలిసి పోయి మరి ఏంటి సమస్యలు ఏమున్నాయని అంటే వాళ్ళే సమస్య చెప్తారు. మీరు ఒకటి గుర్తించండి, సమస్య చెప్పుడే కాదు, పరిష్కార మార్గం కూడా వర్కర్ల దగ్గర నుండే వస్తుంది. మనం ఏదో ఒక సమస్య చెప్పగానే ఆ సమస్య మాట్లాడితే ఎప్పుడు మేనేజ్మెంట్ గుర్తుపట్టేది ఏంటంటే మనల్ని గుర్తించేది, అరే వీళ్ళు బాగా మాట్లాడతారు అని అంటే, అరే మైన్ కమిటీలో సమస్య తీసుకొస్తారు, పరిష్కార మార్గం కూడా చూపిస్తారు అనేది మన ఏఐటీయూసీ మీద ఉన్న విశ్వాసం మేనేజ్మెంట్ కాదు. అది చేయవలసిన బాధ్యత మీ అందరిపైన. అందుకే వర్కర్లను కలిసినప్పుడే సమస్యలు వస్తాయి, పరిష్కార మార్గం వస్తాయి. మీరు ఒక రోజు రెండు రోజుల ముందు మైన్ కమిటీ పది పదహారు తారీఖు పదహారు తారీఖు ఉండాలి, కొన్ని ఇరవై తారీఖు మైన్స్లలో ఉండాలి. ఆ పదహారు తారీఖు అనగానే పద్నాలుగు తారీఖు పదమూడు తారీఖు కలిసి అన్ని వర్గాల కార్మికులు కలిసి సమస్యలు తెలుసుకోవాల్సిన బాధ్యత మైన్ కమిటీ మెంబర్లు ఉన్నది. ఇక సేఫ్టీ కమిటీ కూడా వాళ్ళు కూడా అదే పద్ధతులలో నడవాలి. మనోళ్ళు ఏంటంటే మైన్ కమిటీ ఉండాలని కొంతమంది, సేఫ్టీ కమిటీలో ఉండలేను అని కొంతమంది. ఎందుకంటే సేఫ్టీ కమిటీ అంటే కంపల్సరీ దిగవలసి వస్తుంది. అవునే, మనం వర్కర్ల సమస్యల మీద స్పందించి ఆ సమస్య మార్గం చూస్తే ఏ రాజన్న నా కోసం మాట్లాడిండు, సమస్య పరిష్కారం చేసిండు అనేది గుర్తింపు వస్తాయి. ఇది మనం చేయవలసిన బాధ్యత ఈ మైన్ కమిటీ సేఫ్టీ కమిటీ సభ్యుల పైన ఉన్నది అనేది గుర్తించాలి. ఎన్ని సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా, ఎంతో మంది మన నాయకుల్ని చంపివేయబడ్డా కానీ ఈ యూనియన్ నిలుచున్నదంటే ఈ నేటికి వచ్చే సంవత్సరం మే ఒకటో తారీఖు నాడు ఎనభై సంవత్సరాలకు అడుగుతూ ఉంటుంది మన union, Singareni collieries workers union. నువ్వు ఎనభై సంవత్సరాలు ఈ రోజు ఇంత ప్రతిష్టాత్మకంగా ఉన్నది అని అంటే ఈ విధంగా మన మైన్ కమిటీ సేఫ్టీ కమిటీ సభ్యులు మన నాయకులు పనిచేయడం వల్లే. మన నాయకుల్ని చంపేస్తే ఏమన్నా బంద్ పెట్టుకున్నాం ఆఫీసులు లేదు, మనం తిరగబడ్డాం, ఫైటింగ్ చేసినాం, అది పోరాటం చేసినాం, వ్యతిరేకంగా పోరాటం చేసినాం. అదేవిధంగా కొత్త బావులు రావాలని మనం పోరాటాలు చేసి ఈ సింగరేణిని నిల్చుండబెట్టినాం. ఈ సింగరేణి సంస్థ ఉన్నది అని అంటే ఏఐటీయూసీ వల్లే, ఏఐటీయూసీ చేసినటువంటి త్యాగాల వల్లే ఉన్నది అనేది గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అప్పుడు ఒకప్పుడు ఎంత ఉండేది శ్రీరాంపూర్ డివిజన్లో నర్సయ్య గారు చనిపోయినప్పుడు భయమైనటువంటి వాతావరణం. ఆఫీస్ తగలబెడితే ఆఫీసు తెరిచి కూర్చుంటే ఆఫీస్ కలిసి తగులబెట్టి గన్నులు పెట్టి అయినా భయపడ్డామా? ఆఫీస్ భయపెట్టినా బంద్ పెట్టినా కదా నడిపినాం, వర్కర్ల కోసం పనిచేసినాం, బాయిల మీద తిరిగినాం రోజువారీగా. బ్రాంచ్ నాయకత్వం కూడా ఏం చేయాలి? రోజువారీగా రోజుకు ఒక బాయి బ్రాంచ్ నాయకత్వం పోయి అన్ని మైన్లు రోజుకు ఒక మైను తిరుగుకుంటా లేదా ఇల్లు వాళ్ళు కమిటీ వేసుకుంటా తిరుగుకుంటా పోయి తిరిగి ఆ కార్మికుల సమస్యలు మన ఫీల్డ్ సెక్రటరీ చెప్పిన సమస్యలు దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏజెంట్తో జిఎంతో మాట్లాడి పరిష్కారం చేయవలసిన బాధ్యత ఈ బ్రాంచ్ నాయకత్వం. అందుకే మనం ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా పని విధానం ఉన్నది కనుకనే ఏఐటిసి బలోపేతంగా ఉన్నది. చూసినాం, గాలికి వచ్చిన యూనియన్లు గాలితోనే పోయినాయి. మనం చూసినాం కదా, ఏ సాజక్ సాజక్ చాలా మంది పాత్రలో తెలుసు, డెబ్బై రెండు సంఘాలు ఉండే. ఆఖరి బిడ్డు గ్రైండర్ మొదలుకుంటే ఫ్యాన్ ఆపరేటర్ కూడా సంఘం ఉండే. ఈ విధంగా సంఘాలు పెట్టి డెబ్బై రెండు సంఘాలు పెట్టి డెబ్బై రెండు సంఘాలు పెట్టి చలో సాజక్ అని అన్నారు. గెలిచిందా? నిల్చున్నారా వాళ్ళు? గతం ఎక్కడిదక్కడ ఇచ్చుకోపోయింది. ఎవరు వాళ్ళు పోయి వాళ్ళు ఐఎన్టీసీలో చేరి, వాళ్ళు వేరే యూనియన్లో చేరి ఈ పద్ధతులు చేసి సాజక్ అనేది లేకుండా అయిపోయింది. ఈ పద్ధతులలో వచ్చింది. మనం చూసినాం తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, అక్కడ ప్రభుత్వం ఏర్పడంగానే ఇక్కడ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం గెలిచిన తర్వాత మళ్ళా ప్రభుత్వం ఓడిపోగానే అందరు కలిసి ఐఎన్టీసీలో దొరికారు. పరిస్థితి ఏంది ఇప్పుడు? తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం నిర్వీర్యం అయిపోయింది. ఐఎన్టీసీని కూడా చూసినాం కదా, ఐఎన్టీయూసీ కాంగ్రెస్ ఓడిపోగానే మొత్తం తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘంలో చేరింది. వాళ్ళ వాళ్ళే వీళ్ళు అనేది గుర్తించవలసిన అవసరం కూడా ఉన్నదని తెలియజేస్తా ఉన్నా. అందుకే మన యూనియన్ మనం పటిష్టపరచుకోవాల్సిన బాధ్యత మైన్ కంపెనీ, సేఫ్టీ కంపెనీ, అదేవిధంగా మన కంపెనీలు మంచిగా ఉండేది ఉంటే ఈ పద్ధతులలో నడుస్తాయనేది గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది అనేది తెలియజేస్తా ఉన్నాం. మరి మనం గెలిచిప్పుడు దాదాపుగా సంవత్సరం కావాల్సి ఉన్నది.